కొంతమందికి ఆ రోజును నెలవారి జీతాలు కూడా చెల్లించుకుని ఆదేశాలు ఇస్తే చంద్రబాబు నాయుడు గారు చెల్లించడం జరిగింది నా సొంత వ్యాపార సంస్థ కంటే కూడా తెలుగుదేశం పార్టీ ముఖ్యమని చెప్పి నేను ఈ పార్టీ గెలుపు అవసరం అని చెప్పి భావించి నేను ఆ పనులన్నీ చేశాను అంతకుముందు మీ అందరు తెలుసు అంతకుముందు జరిగిన బయ ఎలక్షన్లో దాదాపు నాకు తెలిసి పదిహేడు మందో పద్దెనిమిది మందో కాంగ్రెస్ నుంచి రాజీనామా చేసి వైకాపా తరఫు పోటీ చేసిన అభ్యర్థులు భారీ మెజార్టీలతో గెలిచారు అది రెండు వేల పన్నెండులోనో పదమూడు పద్నాలుగులో నాకు గుర్తులేదు సరిగ్గా పన్నెండులో నాకు గుర్తులేదు అప్పుడు అందరూ అన్నారు నన్ను ఎందుకు నువ్వు ఈ డబ్బులు వేస్ట్ చేసుకుంటున్నావు నువ్వు టైం వేస్ట్ చేసుకుంటున్నావు ఈ పార్టీ గెలిచేది లేదు ఏమీ లేదు ఈ చంద్రబాబుని కూడా ఎందుకునో నమ్ముతామని చెప్పి మా సొంత సామాజిక వర్గం వాళ్ళే ఆ రోజు నన్ను మందలించారు సరే మరి ఒక లక్ష్యంతో నేను దిగాను ఆయన గెలిపించుకోవడమే నా లక్ష్యం కాబట్టి ఏమైనా పర్లేదు నేను ఎట్లాగే ముందుకు సాగుతానని చెప్పి ముందుకు సాగితే కార్పొరేషన్ గెలిచాం జెడ్పీడీసీలు గెలిచాం ఎంపీపీలు గెలిచాం పంచాయతీలు గెలిచాం తర్వాత జనరల్ ఎలక్షన్లో కూడా తెలిసాం అప్పుడు శ్రీనివాస్ గారు బీజేపీ అభ్యర్థిగా మా అలయన్స్తో ఉన్నారు అన్నీ గెలిచాం జిల్లాలో అంత నాదే భావిస్తాం అప్పుడు ఖర్చు పెట్టిన ప్రజలపై నేను ఖర్చు పెట్టిందే తినంత పైన కూడా తెలుసు అన్నీ అయిపోయిన తర్వాత నా టికెట్ ఇవ్వాలని చెప్పి ఆ రోజు ఇంకా ఆన్లైన్లో హైదుగురు పెట్టారు ఆ రోజున రేస్లో సరే ఏదైతే అదైందని చెప్పి నేను కూడా ముందుకెళ్తే ప్రజా ఆగ్రహం ఉంది అక్క మళ్ళీ నాకు సీట్ ఇచ్చారు ఆ రోజు అంత లొల్లి చేసిన తర్వాత కూడా అట్లాగే ఆ తర్వాత మరి ఏ రోజు కూడా ఒక ఎంపీగా మరి అక్రమ సంపాదన ఇంకోటి ఇంకోటి ఆశపడకుండా నిజాయితీగా పార్టీ కోసం ప్రాంతం కోసం ప్రజల కోసం కష్టపడ్డా ఆ ప్రాసెస్లో మీ అందరికి కూడా తెలుసు ఆస్తులు అమ్ముకున్నా వ్యాపారాలు మానుకున్నా ఇవాళ నేను అమ్ముకున్న ఆస్తులు విలువ హైదరాబాద్లో రెండు వేల కోట్లు అక్షరాలు రెండు వేల కోట్లు నేను అమ్ముకున్న ఆస్తులు మీకు కావాలంటే నా ఫోర్టీ వ్యాక్సర్టిఫికేట్ తీసి వాళ్ళు చూస్తే ఆస్తులు ఇవాళ వాల్యూ రెండు వేల కోట్లు ఉంటుంది అట్లా వ్యాపారం కాకుండా కొన్ని విషయాల్లో ఆయన నా పట్ల ప్రదర్శించినటువంటి తీరులో వ్యాపారం కూడా ఆపుకోవాల్సి వచ్చింది ఆ రోజు కూడా నేనేం బాధపడలే వాటి నెక్స్ట్ అనుకుని ముందుకెళ్ళాను సరే పంతొమ్మిది లక్షలు మళ్ళీ గెలిచాను ఇక్కడ లోకేష్ గారు మంగళగిరిలో ఓడిపోతే నేను విజయవాడలో ఎంపీగా నేను గెలిచాను మరి ఆయన పార్టీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా ఇచ్చారు రిసోర్సెస్ అన్నీ ఇచ్చారు అట్లాగే పార్టీ యంత్రాంగం మొత్తం ఆయన కోసం కృషి చేసి ఆయన ఓడిపోయారు అట్ ది సేమ్ టైం నేను ఎప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారి రూపాయలు తీసుకోలేదు నేను గెలిచాను ఎంపీగా ఆ తర్వాత చాలా పరిణామాలు మీరు చూశారు అనేక రకాలైన ఆయన మనుషులను పెట్టి నన్ను అవమానపరచడం జరిగింది అట్లాగే ఫైనల్గా వచ్చే బయట కార్పొరేషన్ ఎలక్షన్లో కార్పొ సీటు మేయర్ సీటు లేడీ అయినప్పుడు నేను జనరల్గా ఢిల్లీలో ఉన్నాను ఫోన్ చేసి మేయర్ మే కార్పొరేషన్ ఎలక్షన్ ఏం చేస్తామని అడిగారు నన్ను చంద్రబాబు అడిగారు గారు నేను సార్ నేనేమో ఆలోచించలేదు ఇన్ఛార్జీలు ఉన్నారు కదా వాళ్ళు చూసుకుంటున్నారంటే కాదు మేయర్ అభ్యర్థి ఎవరిని పెడుతున్నారంటే నాకు సార్ అన్న ఇదే మాట మీకు చెప్తున్నా నేను ఒక రోజు కోల్పోవట్లు ఆ రోజు అన్నాడు మా గారి వైఫ్ని పెడుతున్నారని నిజమేనని నన్ను అడిగారు ఆయన ఫోన్లో క్వశ్చను నేను వాళ్ళ వరకు ఎవరికి చెప్పాలని నిజం నాకు తెలియదు అండి అన్న లేదు లేదు అది జరిగితే చాలా ప్రమాదకరం నువ్వు ముందు మీ కుటుంబంలో మీ కూతురులో వాళ్ళని పెట్టు అంటే లేదండి వాళ్ళు ఈ ఈ ఆలోచన లేదు వాళ్ళకి రాజకీయ వచ్చేది ఆలోచన లేదంటే కాదు కాదని చెప్పి మూడు మూడు రోజులు నన్ను ఆయన ఇబ్బంది పెట్టారు అన్న బలవంత పెట్టారు ఇబ్బంది కాదు సరే అప్పుడు టాటా ట్రస్ట్లో పనిచేస్తున్న స్వేఖా అని మాట్లాడితే నాకు ఇంట్రెస్ట్ లేదు డాడీ నాకు నుంచి సెక్టర్లో చాలా ఇంట్రెస్ట్గా ఉన్నాయంటే ఇట్లా చెప్పారమ్మ చంద్రబాబు గారు సరే మరి పార్టీ కోసం చేయాల్సి వస్తున్నామని చేద్దామంటే మూడు రోజులు విముక్త తర్వాత అక్కడ రాజీనామా చేసి వచ్చి ఇక్కడ ఆవిడ నుంచి చూడడం జరిగింది తర్వాత మళ్ళీ ఏం జరిగిందో మీకు అందరూ తెలుసు అట్లా మళ్ళీ అదే మనుషులతో ప్రెస్ మీట్ పెట్టించి ఎలక్షన్ రెండు మూడు రోజుల ముందు నన్ను ఒక వ్యక్తితో ప్రెస్ మీట్లో పబ్లిక్గా ఆ ఎంపీ కేసు నేనాని చెప్పు తోసి కొడుస్తానని చెప్పి మాట్లాడించారు చంద్రబాబు నాయుడు గారు ఆ ఎంపీ కేసు నేనాని చెప్పు తీసుకొడతానని చెప్పి ఒక క్యారెక్ట్లెస్ పర్సన్ పార్టీ ఎంపీని అన్నారు స్పందన లేదు పార్టీ నుంచి కానీ ఏ వ్యక్తి నుంచి కానీ అదే ప్రెస్ మీట్లో ఒక పాలిట్ బ్యూరో సభ్యుడు గొట్టంగాడి ఎంపీ అన్నాడు అయినా లేదు యాభై మంది కార్పొరేటర్లు అరవై నాలుగు మంది పోటీ చేస్తే యాభై మంది ఓడిపోయారు సరే గెలిచేవాళ్ళు ఓడిపోయేవాళ్ళు ఆ తర్వాత సంగతాయి వీళ్ళ ప్రెస్ మీట్ వల్ల పార్టీ చల్ల చెదురైపోయింది ఆ నెక్స్ట్ ఆ రెండు రోజుల తర్వాత వచ్చిన చంద్రబాబు నాయుడు ప్రచారానికి నువ్వు రావద్దు నాతో పాటు ప్రచారానికి నువ్వు వస్తే వాళ్ళిద్దరూ రానంటున్నారు నాతో పాటు అని ఓకే సార్ మీరు ఎలా నేను చెప్పి పంపిస్తాం జరిగింది ఒక సిట్టింగ్ ఎంపీ లేకుండా కార్పొరేషన్ ఎలక్షన్స్లో నా కూతురు నుంచో పెట్టి నా డబ్బులు ఖర్చు పెట్టుకుని నన్ను నేను లేకుండా ప్రజానికి వచ్చాడు ఆయన ఒక పార్టీ అధ్యక్షుడు అట్లాగే అంతకుముందు మీకు అసలు యాక్చువల్గా చెప్పాల్సింది ఏంటంటే రాబిన్ శర్మ టీము నేను నెట్టనారావు గారు కూర్చుంటే వచ్చి సార్ మన పార్టీకి ఐదు సీట్ల కంటే ఎక్కువ రావట్లేదు ఎలక్షన్లో దీనికి అసలు మనం ఏం చేస్తారు తెలియదంటే నువ్వు నువ్వు ఆ రిపోర్ట్ ఎక్కడ బయటికి పెట్టమాక మీరు నెట్టమ్ గారు సాక్షన్ దీనికి నువ్వు ఆ రిపోర్ట్ ఎక్కడ బయట పెట్టమాక నేను చూసుకుంటాను ఆల్రెడీ రంగంలో ఉన్న అరవై నాలుగు మంది నీరు గారిపోతారు చాలా ఇబ్బంది పడతారు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ కోల్పోతారు అసలు ఎక్కడ బయట పెట్టమాక నేను చూసుకుంటానని చెప్పి నేను ఫండ్ చేసి ఏ ఒక్క రూపాయి పార్టీ కానీ ఆ ఇన్ఛార్జ్ కానీ ఒక్క రూపాయి వాళ్ళు ఒక క్యాండిడేట్కి మొత్తం నేను ఫండ్ చేసి నేను నుంచోబెట్టి నేను గెలిపిస్తే వీళ్ళు మొత్తం చెరగొట్టారు పద్నాలుగు గెలిచావు ఫైనల్గా ఓకే అదంతా అయిపోయింది కానీ ఇక్కడ ఏంటంటే ఒక పార్టీ అధ్యక్షుడు ఒక పార్టీ ఎంపీని ప్రోటోకాల్కి విరుద్ధంగా నువ్వు రావద్దు ఏమంటా అన్నాడు భరించా పార్టీ కోసం ఆయన కోసం ఒక పార్టీలో ఉన్నటువంటి పాలిట్ బ్యూరో మెంబరు ఒక ఐదు పదవులు ఉన్నటువంటి వ్యక్తితో చెప్పు తీసుకొనిస్తా అన్నాడు భరించా అట్లాగే అనిపించారు బరిచ్చ ఏం చేయాలి నేను ఎన్ని అవమానాలు పడాలి అయిపోయింది రోజువారీ అవమానాలు తర్వాత నేను ఆ రోజు వెళ్ళి ఆయనతో చెప్పాను సార్ మీకు ఇష్టం లేకపోతే చెప్పండి నేను తప్పుకుంటాను ఎంపీగా అంటే లేదు లేదు నువ్వే ఉండాలి పది మంది ముందు చెప్పాను అవడం కాదు ఆ రోజు వాళ్ళ గారు ఉన్నాడు నెట్ట రఘురామ్ గారు ఉన్నాడు పార్టీ ఇన్ఛార్జ్లు అందరూ ఉన్నారు ఏడుగురు ఇన్ఛార్జీలు ఆ రోజే నేను ఆయన చెప్పేసారి పెట్టుకోండి నేను తప్పుకుంటున్నాను అంటే ఆయన చెప్పిన మాట ఏంటంటే అందరి ముందు నేను ఇది కాదు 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 నువ్వే ఉండాలి ఈ మాట బయటకి ఎక్కడ అనొద్దు నువ్వు మీరు కూడా ఎక్కడ అనొద్దు ఎవరు అన్నారు వాళ్ళందరినీ బేటీకి పంపించి నన్ను ఆ నెక్స్ట్ టైం నందిగామ జగపేట సభలు జరుగుతున్నాయి లేదు నువ్వు ఆ మాట అనమాక నువ్వే నుంచోవాలి ఎంపీగా మళ్ళీ నువ్వు లేకపోతే పార్టీకి ఇబ్బంది పడుతుంది రేపు జగబేడకు నందిగామ సభ కూడా నువ్వు నువ్వు రావాలి లేకపోతే సభలో సక్సెస్ అవ్వని చెప్తే ఓకే సార్ మీరు ఏం చెప్తే చేస్తారు కానీ అవమానాలు నేను లేకుండా ఉన్నాను వీళ్ళ తన పని కలిసి పనిచేసే పరిస్థితి నాకు లేదు కాబట్టి నా రిలీఫ్ ఇప్పేసినట్టే ఒప్పుకోలేదు ఆయన లేకపోతే ఆ రోజు రాజీనామా చేసేవాడిని ఇవాళ దాకా హాగేవాణ్ణి కదా తర్వాత అయిపోయింది సరే ఎవరికో నా కుటుంబ సభ్యుడికి ఎంపీ సీట్ కావాలనుకున్నారు ఇవ్వచ్చు తప్పలేదు ఇప్పుడు ఎంపీ సీట్లు కావాలంటే ఆరు ఎంపీ సీట్లు టీడీపీలో ఖమ్మ సీట్లు ఉన్నాయి విశాఖపట్నం రాజమండ్రి ఏలూరు విజయవాడ గుంటూరు నర్సలపేట ఈ జనరల్గా తెలుగుదేశం పార్టీలు ఎప్పుడు కమ్మాసే పోటీ చేస్తారు సరే అక్కడైనా భరత్నాడు కుటుంబ సభ్యుడు వైజాగ్లో ఓకే మురళీమోహన్ గారు ఖాళీ చేసినటువంటి రాజమండ్రి సీటు ఉంది అలాగే నాగాండబాబు వద్ద అంటున్నటువంటి ఏలూరు సీటు ఉంది పక్క గుంటూరు గల్లాగారు పొడి చేయని అంటున్నారు అటు పక్క నర్సలపేటలో అభ్యర్థులు అక్కడే ఇవ్వచ్చు కదా ఇక్కడ తీసుకొచ్చి ఇంచే అందరికీ ఇతర ఎంపీ అని చెప్పి నాకు చెప్పకుండా నాకు కమ్యూనికేషన్ లేకుండా ప్రోటోకాల్ వై వైలేట్ చేసి ఎక్కడ కూడా నేను నేను సభ నేను ఎక్కడికైనా వెళ్తే వాళ్ళు పార్టిసిపేట్ చేయకుండా అతను వెళ్తే పార్టిసిపేట్ చేస్తూ రాష్ట్ర అధ్యక్షుడు అచ్చెన్నాయుడు కూడా నేను నన్ను సభలుగా ఆఫర్ వచ్చిన సభలుగా అతను వెళ్తాడు చెప్తే నేను మానేసేవాడు ఆ రోజు మానేసేవాడు అట్లా పెరువురు సభ మీ అందరూ తెలిసిన తర్వాత ఆ తర్వాత ముగ్గురు పంపించారు ఆలపాటి రాజా గారిని నెట్టం రఘురామ్ గారిని మన కొనకొలు నారాయణ గారిని ముగ్గురు పెద్ద మనుషులు గౌరవ గౌరవప్రదమైన వ్యక్తులు పాయింట్స్ ఏంటంటే మూడు పాయింట్స్ దీంట్లో లోకేష్ గారు నేను అతనికి అబ్బి చెప్పా కదా సభ బాధ్యతలు కేసు అన్న నాని అన్న ఎందుకు ఇంటర్ఫ్ అయ్యాడు అనేది లోకేష్ గారు అన్నారు మాతో అంటే నాకు ఎవరు చెప్పారు నాకు అఫిల్ అఫీషియల్ కమ్యూనికేషన్ ఉందా లేకపోతే ముగ్గురు అతను చెప్పారా అతను వస్తున్నాడని కానీ అతనికి అబ్జు చెప్పాడని పొద్దున్న టెలికాన్ఫరెన్స్లో అచ్చెన్నాయుడు గారు చెప్పారంటారు నేను టెలికాన్ఫరెన్స్ ఎప్పుడు లేను ఈ పార్టీలో ఏ రోజు నేను టెలికాన్ఫరెన్స్లో ఉన్నాను జూమ్ లో ఉన్నా నేను పార్టీ ఇంట్లో మీటింగ్లో ఉన్నాను ఎందుకంటే అవన్నీ వేస్ట్ అని నా అభిప్రాయం సో నేను లేను కనీసం మీరు ముగ్గురు కదా ఆ రోజు ముందు రోజు ఆలపాటి రాజా గారును ప్రాంగారు నాకు ఫోన్ చేసి మీరు వస్తున్నారంటే నేను వస్తున్నా అని చెప్పి ఎందుకంటే అధినేత వస్తున్న సభకు నేను రాకుండా ఎట్లా ఉంటాను మీరు అయితే రేపు సన్నాహ సభకు ఏర్పాట్లు చేయాలి మీరు గైడ్ చేయాలి దాన్ని రెండు అంటూ వెళ్ళారు ఆ రోజు కూడా అప్పుడు తెలియజేసి నేను వెళ్ళేవాడిని కాదు వెళ్ళిన తర్వాత రౌడీ మొక్కలతో నన్ను కొట్టించాలని చూశారు మా వాళ్ళందరూ కలిసి అడ్డం పడి నన్ను రక్షించుకున్నారు పోలీసులు కూడా చాలా యాక్టివ్గా ఉండి నన్ను రక్షించుకున్నారు అంటే నా కుటుంబంలోనే చిచ్చు పెట్టి నా నా కుటుంబ సభ్యుడితోనే నన్ను కొట్టించాలని కూడా మరి లోకేష్ గారు ఎందుకు అనుకున్నారు నాకేది అర్థం కదా నేనే నేనేం చేశాను ఈ పార్టీకి ద్రోహం చేశాను నేనేం తప్పు చేశాను తొమ్మిదేళ్లలో తొమ్మిదిన్నర ఏళ్లలో నేను చేసిన తప్పోటి చూపించండి పార్టీ పట్ల కానీ విజయవాడ పట్ల కానీ విజయవాడ ప్రజల పట్ల కానీ ఎందుకు నన్ను ఇట్లా చేస్తున్నారు ఎందుకు నన్ను అవమానపరచాలనుకుంటున్నారు ఏ మీరు మీరు జైల్లో ఉంటే నేను మీకు అండగలేనా మీ కుటుంబానికి అన్న నిలబడ్డా కదా సో ఇవన్నీ చూస్తే చంద్రబాబు మోసగాడని అని చెప్పి ఈ ప్రపంచాన్ని తెలుసు కానీ ఇంత పచ్చి మోసాలు చేస్తా దగాలు చేస్తా కుటుంబాల మధ్య చిచ్చు పెడతా ఈ రంగం చేయడం అనేది భావ్యం కాదు సరే ఆ రోజు రాజీనామా లేక సబ్మిట్ చేస్తా అని చెప్పి వాళ్ళ మెయిల్లో పంపిస్తాను స్పీకర్ గారికి అట్లాగే నా పార్టీ రాజీనామా నాకు కూడా అది పంపించగానే ఇది కూడా పంపిస్తారు అట్ ది సేమ్ టైం మర్యాదపూర్వకంగా మన ముఖ్యమంత్రి గారిని కలవటం జరిగింది ఆయన అనేక ప్రోటోకాల్ అనేక సార్లు విజయవాడ వచ్చారు సభకే యాక్చువల్గా నేను అటెండ్ అవ్వాలి ఎందుకంటే ఒక ఎంపీగా గవర్నమెంట్ ప్రోటోకాల్ ప్రకారం ముఖ్యమంత్రి వస్తాను నేను అటెండ్ అవ్వాలి అని నా బాధ్యత హక్కు కూడా కానీ ఏ రోజు పార్టీ నన్ను అటెండ్ అవ్వద్దు అని చెప్పడం వల్ల నేను అటెండ్ అవ్వలేకపోయాను ఇవాటి వరకు ఒక్కసారి మాత్రం రాష్ట్రపతి వచ్చినప్పుడు రాజ్భవన్లో కలిసి నేను రిష్ చేశాను ఆయన అంతే తప్ప నేను ఇంతవరకు ఆయన ఎప్పుడు డైరెక్ట్గా కలవడం జరగలేదు ఫోన్లో కూడా మాట్లాడలేదు ఇవాళ నేను బాగా రిసీవ్ చేస్తున్నాను ఆయన నన్ను ఖచ్చితంగా మనం కలిసి ప్రయాణం అని చెప్పి ఆయన చెప్పారు కాబట్టి నేను పార్టీకి రామ చేశాను కాబట్టి ఇప్పుడు నేను ఫ్రీ పడింది సో నా నిర్ణయాలు నేను తీసుకుంటాను ఒకటైతే గ్యారంటీ చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి పచ్చి మోసగాడు దాంట్లో డౌటే లేదు ఈ రాష్ట్రానికి కనీసం చెక్తి అతను సరే జనం దేవుడు అనుకుంటారా లేదా కులపరంగా అనుకుంటారా మీడియా పరంగా అనుకుంటారా లేదా మరి ఎందుకు అనుకుంటారా అది ఇది కానీ ఈ జగన్మోహన్ రెడ్డి గారు అయితే పేదల పక్షపాతి పేదల పక్షపాతి ఏ డెవలప్మెంట్ అనుకుంటారా కోవిడ్ వల్ల కొన్ని కారణం రెండేళ్ళు భారతదేశమే ఇబ్బంది పడింది ప్రపంచమే ఇబ్బంది పడింది భారతదేశం కూడా ఇబ్బంది పడింది సరే డెవలప్మెంట్ అవ్వదు అడేట ఉంది కానీ ప్రజలను హ్యాపీ బయట దాంట్లో దాదాపు రెండు లక్షల కోట్ల చిల్లర వాళ్ళ వరకు సంక్షేమం ఇచ్చారు ఆయన ఇంకా ఇస్తానికి కమిట్మెంట్ ఉన్నారు చూసి చాలాసేపు మాట్లాడటం జరిగింది సో నాకు బాగా నచ్చారు ఆయన నచ్చినే కాదు ఆయన ఆయన పథకాలను చూస్తున్నాం వింటున్నాం సో ఆయనతో కలిసి ప్రయాణం చేయాలని చెప్పి నేను నిర్ణయించుకున్నాను వన్స్ నా రాజీనామా ఆమోదం చెంద పొందగానే నేను పార్టీలో చేస్తాను నేను ఒకటండి నేను రెండు వేల పద్నాలుగులో కూడా చంద్రబాబు నేను టికెట్ అడగను ఎప్పుడు కూడా ఆయన ఆయన గేట్ ముందు నుంచున్నాను డోర్ ముందు నుంచిన నేను ఎప్పుడు చంద్రబాబు టికెట్ అడగల పంతొమ్మిది అడగల అట్లా నేను ఆయన కూడా నేను ఎప్పుడు టికెట్ అడగను నాకంటా నాకు నాకు ఏంటంటే నాకు విజయవాడ అంటే చచ్చ ప్రేమ మీ అందరికీ కూడా తెలుసు అది ఆ విషయం విజయవాడ అంటే పరిస్థితిపోతాను నేను నాకు కావాల్సిన విజయవాడ డెవలప్మెంట్ విజయవాడ ప్రాంత ప్రజలు మంచి చేయడం అందుకే టాటా తెచ్చిన గట్టిగా ఆయన కాళ్ళు పట్టుకుని నువ్వు వద్ద చంద్రబాబు నాయుడు గారు ఆఖరికి విమానాశ్రయం కూడా నేనే ఎందుకంటే ఆయన ఐదు వేల ఎకరాల్లో ఇక్కడ కట్టుకుందాం అనుకున్నాడు ఈ దాని నేను దగ్గర సార్ అది అవ్వదు తర్వాత ముందు ఒక మన మినిస్టర్ కూడా మన మినిస్టర్ ఉన్నాడు సివిల్ఏ సెంటర్ ఒప్పుకుంటున్నారు జైట్లీ గారు వాళ్ళు అంటే నాకు సపోర్ట్ ఆ రోజు వెంకయ్యనాయుడు గారు సుజనా చౌద్ది గారు లేకపోతే ఆ ఎయిర్పోర్ట్ కూడా ఉండేది కాదు సో ఆయన మా విజయవాడకి నిజం చెప్తున్నా మీరు కూడా మీరు ప్రెస్ కాబట్టి మీరు కూడా తీయండి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు విజయవాడకి ఒక వంద కోట్ల రూపాయలు చంద్రబాబు నాయుడు గారు స్టేట్ గవర్నమెంట్ ఇచ్చింది చూపిస్తుంది నేను తీసుకొచ్చిన సెంటర్ గవర్నమెంట్ ఇంక్లూడింగ్ టాటా ట్రస్ట్ కానీ ఏదన్నా కానీ అరుణ్ గారికి తెలుసు డాక్టర్ వస్తాను ఎంత చేసాం మేము అంతలో అన్ని విలేజెస్లో అడగే ఫ్లైఓవర్స్ కానీ ఏదన్నా కానీ అది నేను కేంద్రం నుంచి తెచ్చింది ఆయన ఒక వన్ చిత్త ఆయనకి విజయవాడ పట్ల చిత్తశుద్ధి లేదు ఆయన ఏంటంటే షాయిహాన్ తాజ్మహల్ కట్టాడు నేను అమరావతి కట్టాను షాయిహాన్ తాజ్మహల్ కట్టాడు కదా ఎవరు కట్టారు తాజ్మహల్ అంటే షాయిహాను అమరావతి ఎవరు కట్టారంటే అంటే చంద్రబాబు నాయుడు ఇది తప్ప విజయవాడ పట్ల ఆయన చిత్తశుద్ధి లేదు తెలిసేప్పుడు అది ఒక వంద కోట్లు కూడా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు విజయవాడ అభివృద్ధి కోసం చంద్రబాబు నాయుడు చేసింది నేను మొదటి నుంచి చెప్తున్నా నేను ఆయన చెప్పేవాడి సార్ విజయవాడ ఇస్ అ రియాలిటీ విజయవాడ ఈజ్ అ రియాలిటీ అమరావతి ఈజ్ యువర్ డ్రీమ్ విచ్ హ్యాస్ టు బీ కన్వర్టెడ్ ఇన్ యర్ రియాలిటీ అది అవతా సార్ గిఫ్ట్ సిటీ గిఫ్ట్ సిటీ కట్టారు ప్రధానమంత్రి గారు ఇంకా చాలా చాలా ఇబ్బంది ఉంది అక్కడ ఎకానమీ అంటే అప్స్ డౌన్స్ ఉంటాయి ఒక ఢిల్లీ వదిలిపెట్టి ఎన్సిఆర్ వదిలిపెట్టి అహ్మదాబాద్ వదిలిపెట్టి బాంబే వదిలిపెట్టి పూణే వదిలిపెట్టి చెన్నై బెంగళూరు హైదరాబాద్ కోల్కతా వదిలిపెట్టి అమరావతి ఎందుకు వస్తారు సార్ ఎవరన్నా ఈ దేనికి వస్తారు ఇవన్నీ అవ్వవు సార్ ముందు విజయవాడ గుంటూరు ఇవన్నీ చేసుకున్నాం అని చెప్పి ఎన్నో సందర్భాలు కన్ఫిడెంట్ అయ్యాం కానీ ఫస్ట్ టైం నేను ఎంపీని నీకేం తెలియదు అని చెప్పి నన్ను తోస్తే వాళ్ళు ఓకే నా పని నేను ఏదో సెంట్రల్ గవర్నమెంట్ తెచ్చుకున్నా నా విజయవాడ కోసం చేసుకున్నా ఓకే నా నా నేను హ్యాపీ నా రిజార్ట్ ప్రజలు హ్యాపీ నేను నన్ను వాళ్ళు ఓన్ చేస్తున్నారు వాళ్ళు నేను ఓన్ చేసుకున్నా రెండోసారి యాంటీవ్యూలో కూడా నన్ను గెలిపించారు దానికోసం నేను కష్టపడాలి కష్టపడుతున్నాను ఇంకా కష్టపడతా సో నేను అనేది ఏంటంటే నేను ఎప్పుడు ఆయన్ని టికెట్ ఆడాలా ఈయన్ని టికెట్ ఆడనా సో నేనైతే జగన్ గారితో సేల్ చేద్దామని చెప్పి నిర్ణయించుకున్నా సేల్ చేస్తాను ఆయన ఏ బాధ్యతల చెప్తే అది చేస్తాను సార్ మీతో పాటు టీడీపీలో సిట్టింగ్ ఎంపీలు చాలా మంది పోటీకి దూరంగా ఉన్నారు ఎందుకంటే మిగతా ఎంపీల గురించి తెలియదు కానీ విజయవాడ పార్లమెంట్లో అయితే టోటల్ గా సిక్స్టీ పర్సెంట్ టీడీపీ ఖాళీ చేసేస్తాం దాంట్లో డౌట్ లేదు సార్ ఇందాక మాట్లాడుతూ బోండా ఉమాగారి కి మేయర్ అభ్యర్థిగా ఇస్తే ప్రమాదం అని చెప్పి చంద్రబాబు గారు అడుగు ఆయన చెప్పిన మాట మీకు చెప్పాను ఇవాళ వరకు నేను ఎక్కడ కూడా ఎంత అవమానాలు నేను రివ్యూల్ చేయాల మీకు కూడా తెలుసే సంగతి ఆయన అన్నమాట అది బోండా అమ్మ గారి వైఫ్ని పెడుతున్నారంట నిజమేనా అని అడిగారు నన్ను ఇదే క్వశ్చన్ నాకు తెలియదు సార్ నేను అసలు దాంట్లో ఇన్వాల్వ్ అవ్వలేదు అన్నా కాదు కాదు అది బయట చేస్తే చాలా ప్రమాదం నువ్వు గా మీ అమ్మాయిని పెట్టని చెప్పి పంపించారు నన్ను ఢిల్లీ నుంచి విజయవాడ పంపించారు ఆయన ఈ బాటి ఇవ్వాల వరకు నేను ఎవరికి చెప్పలే ఇంక్లూడింగ్ నా సొంత కుటుంబని చెప్పలా అరవై పర్సెంట్ తెలుగుదేశం పార్టీ ఎన్టీఆర్ జిల్లాలో ఖాళీ అవబోతుంది సిక్స్టీ పర్సెంట్ ఏదైనా జగ నేను జగన్ గారితో కలిసి ప్రయాణం చేయడానికి నిర్ణయించుకున్నాను ఆఫ్టర్ మై రిజిగ్రేషన్ నేను మానసిక వ్యభిచారం చేయను కొంతమంది లేదా మీకు అర్థమవుతుంది ఎవరు కాబట్టి జగన్ నేను నేను రాజీనామా చేసి వచ్చి ఆయనతో సేల్ చేయడానికి ఆయనతో పాటు సేల్ చేయడానికి పేద ప్రజలకి ఆయన అండగా ఉండే తీరుకు నాకు నచ్చింది కాబట్టి ఆయనతో పాటు నేను నడుస్తానికి నేను సిద్ధపడ్డాను ఆయన ఏదో ఇస్తే ఎంపీగా పోటీ చేయమంటా ఖాళీగా ఉండమంటాడా పార్టీ చూసుకోమంటాడు విజయవాడ ఎన్టీఆర్ జిల్లాలో ఆయన ఇష్టం ఆయన ఆయన వదిలేసాం సార్ అవన్నీ చెప్తాం ఒకటైతే చెప్పనా ఇప్పుడు లోకేష్ గారు పాదయాత్ర ఏంటి ఏంటో ఏం రైట్ ఉంది పాదయాత్ర చేయడానికి ఆయన నేను గెలిచిన ఎమ్మెల్యేనా గెలిచిన ఎంపీనా ఏం ఉంది అంటే చంద్రబాబు నాయుడు గారు కొరుకు కాబట్టి ఓడిపోయినా గెలిచినా నువ్వు అయినా సరే పార్టీ నీ మీ నాన్నగారిది కాబట్టి నువ్వు ఏదైనా చేస్తావా ఏం ఏం త్యాగం చేసావు ఈ సమాజం కోసం ఈ రాష్ట్రం కోసం నువ్వు ఒక ఎంపీ వచ్చి నువ్వు ఓడిపోయిన ఎమ్మెల్యే నువ్వు ఒక ఎంపీ వచ్చి నీకు జీహుదు రావాలా గెలిచిన ఎంపీ యాంటీవీవిలో గెలిచిన ఎంపీ నీ యువగా నేను పాల్గొనాలా ఎట్లా పాల్గొంటాను ఏం ప్రోటోకాల్తో పాల్గొంటా నువ్వు నువ్వు ఆఫ్టర్ ఆల్ ఓడిపోయిన ఎమ్మెల్యే నా ముందు ఆఫ్టర్ ఆల్ పార్టీ రిసోర్సెస్ వాడుకున్నావు పార్టీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ వాడుకున్నావు మీ నాన్నగారి పొలుకుబడి వాడుకున్నావు మీ తాతగారి పొలుకుబడి వాడుకున్నావు అన్ని వాడుకుని నువ్వు ఓడిపోయావు నువ్వు నాకు రూపాయి డబ్బు ఇవ్వలేదు నువ్వేమివ్వలేదు నేను గెలిచా రెండు సార్ రెండు సార్లు నీ పార్టీని బుధవాల మీద పెట్టి మోసా కృష్ణా జిల్లాలో రెండు వేల పదమూడు నుంచి పద్నాలుగు లక్షల అయ్యే వరకు నా ఆస్తులు అమ్ముకున్నా వ్యాపారాలు మానుకున్నా ఏం రైట్ ఉంది నీకు ఏం ఏం త్యాగం చేసావు ఈ పార్టీ కోసం కానీ సమాజం కోసం కానీ నువ్వు ఏం తో యోగాలం చేసావు ఏం రైట్తో నువ్వు సీనియర్లు శాసిస్తున్నావు ఏం రైట్ ఉందో నీకు ఒక సార్లు ఎమ్మెల్యే చేసావా పది సార్లు ఎంపీ చేసావా ఏం ఆస్తాం నేను ఆస్తులు అనుకున్నా రెండు వేల కోట్ల రూపాయలు ఆస్తులు నేను ఈ ఈ పార్టీ కోసం అనండి నా నా ప్రజా జీవితం కోసం అని నా వ్యాపారం ఆపుకున్నా నువ్వు సెరిటేజ్ ఆపుకున్నావా మీ నాన్నగారు వచ్చిన నుంచి ఇప్పటి వరకు మీ కుటుంబం ఈ పార్టీ కోసం ఏం తేగా చేశానండి నువ్వు ఇవ్వడం చేస్తావు కొమ్మ లెక్కలున్నామంటావు ఏం రైట్ ఉంది నీకు సార్ నేను వాడు చెప్పనా ఆల్రెడీ మీ ఢిల్లీ ప్రేస్ ఎప్పుడో రిపీట్ చేసి రిపోర్ట్ చేసింది సంవత్సరం క్రితం అనుకుంటా నలభై సీట్ల కంటే ఎక్కువ రావట్లే ఆ కూటమికి చెప్పండి మళ్ళీ చెప్తారా ఇంకోసారి ఢిల్లీలో నేను చే సంవత్సరం క్రితం చెప్పి మళ్ళీ అదే చెప్తారా I